Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్లో ఉన్నాము. ప్యూర్ పట్టు శారీస్ మీకు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ మీకు శారీస్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, మెత్తని చీరలు.
ఫైవ్ హండ్రెడ్ ఇంకా స్టార్ట్ అవుతాయినా.
ఇంకా మంచి మంచి శారీస్ కావాలంటే ఈజీగా థౌసండ్ పై నుంచి అయితే మంచి శారీస్ అయితే ఉంటాయి. ప్రెసెంట్ పట్టు శారీస్ ఎక్సలెంట్ కలెక్షన్ అయితే తెప్పించారన్న. లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
అండి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్, వేణుగోపాల్ నగర్ మాది. ఎస్వి థియేటర్ దగ్గర ఇంకా కొద్దిగా ముందుకు వస్తే వస్తుంది.
ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది. షిప్పింగ్ అయితే అన్న free shipping all over India.
ఫ్రీ షిప్పింగ్ అయినా.
ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి అన్నని. మంచి శారీస్ ప్యూర్ అండి, ప్యూర్ పట్టు శారీస్ మంచి రీజనబుల్ ప్రైస్లో అన్న ఇంకా డైరెక్ట్గా వ్యూవర్స్ ప్రైజే ఇస్తారు మీకు. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, విజిట్ చేయండి. కలెక్షన్ చూద్దాం ఇప్పుడు.
ఇప్పుడు ఇవి బాగా కొత్త మోడల్ ఉన్నాయి, ఇవి వచ్చినాయి, ఇవి డిఫరెంట్గా
ఓకే అన్న, వెయిట్లెస్, చాలా స్మూత్గా.
ఇలా వస్తాయి. వెయిట్ లెస్ వస్తాయి, లైట్ వెయిట్ వస్తుంది.
కలర్స్ అయితే ఇందులో చాలా వరకు ఉన్నాయి కలర్స్. శారీస్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా గ్రాండ్గా ఉంటుంది కదా నా శారీ.
ఇలా వస్తుంది. బార్డర్ చెక్స్ వస్తుంది, మొత్తం ఎంత డాట్స్ వస్తాయన్నా, బుటీస్ వస్తాయి,
చిన్న చిన్న బుట్టాస్ బుటీస్ వచ్చాయి. ఇంకా ఇది వచ్చేసి పళ్ళు
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లైన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ ఇచ్చేసినారన్న, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి చెక్స్లో వెరైటీగా ఉంది, డిఫరెంట్గా.
ఇందులో కలర్స్ ట్వంటీ కలర్స్ ఉన్నాయన్నా. ఇందులో కలర్ చూపిస్తాను ఇప్పుడు.
ఇరవై కలర్లు సేమ్ డిజైన్తో.
సేమ్ డిజైన్స్ కలర్లు ఇవేనా అన్ని
ఓకే, దీనికి పళ్ళు ఒకటి చేంజ్ అయిందన్న కదా,
కలర్లు పళ్ళు ఒకటి చేంజ్ అవుతుంది దీంట్లో.
చేంజ్ అవుతుంది. బూటీస్ అయితే చిన్న చిన్న ఉన్నాయి, సింపుల్గా కంఫర్టబుల్గా వెయిట్లెస్.
ఇలా వస్తుంది కలర్స్.
ప్రైస్ ఎంతన్నా ఇవి?
ఐదు వేల ఐదు వందలు ఫైనల్ ప్రైజ్ అన్న.
ఫైనల్ ఐదు వేల ఐదు వందలు.
కలర్స్
ఇవి ఆల్మోస్ట్ మీకు సిక్స్ ఫైవ్ ఉండే శారీస్ అన్న దగ్గర ఐదు వేల ఐదు వందలకే ఇస్తున్నారు.
ఇప్పుడు ఫైవ్ ఫైవ్ పెట్టినామన్నా.
కలర్స్ ఏదైనా నచ్చితే తీసుకోండి.
ఇది నెమల కలరు చాలా బాగుంది కాంబినేషన్.
ఇందులో వచ్చేసరికి
అన్ని పేస్టల్ కలర్స్ నావి.
పేస్టల్ కలర్స్ ఇరవై కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ పళ్ళులో ఒకటి చేంజ్ అయిపోతుంటుంది. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది.
కాంబినేషన్ కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది.
కలర్ భలే ఉన్నాయి. స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది.
పళ్ళు పళ్ళు బాడీ కలర్
మీరు ఏమన్నా ఇంకా హోల్సేల్ అంటే వీళ్ళు ఇచ్చేది హోల్సేల్ రిటైల్ రెండు ఉన్నాయి. మీరేమన్నా రిటైల్గా అమ్ముకోవాలంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. అన్న వాళ్ళు మీకు స్టాక్ ఎక్కువ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది కొంచెం నెగోషియబుల్ చేస్తారు.
కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుందన్న, చాలా బాగుంది.
అవును,
ఈ బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇది ఇంకా చాలా బాగుంది, సూపర్గా ఉంది కాంబినేషన్.
బా కొత్తగా వచ్చింది. అసలు రేర్ అండి కలర్ కాంబినేషను. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది.
ఇలా వస్తుంది బాడీ అంతా.
పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగా గ్రాండ్గా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
అవును, రిచ్గా ఉంది అసలు,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అన్న, ఏదైనా వర్క్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది అసలు. రేర్ కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా పళ్ళు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది, భారీ లుక్ అయితే కనిపిస్తుంది.
కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్.
సేమ్ ప్రైజే.
ఎవరు ఎక్కడైనా తీసుకోండి, మన దగ్గర తక్కువ ఉంటుంది కాస్ట్.
అవును, మీరేమన్నా నమ్ముకునే వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేసినా పర్లేదు, వాళ్ళకి కూడా ఇక్కడ స్టాక్ ఎక్కువ ఉంటుంది, తీసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్ ఇది కూడా
మీరు కూడా అమ్ముకునే వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు ఏమన్నా.
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్.
అసలు రేర్ కలర్ కాంబినేషన్ మీకు అయితే చూపిస్తున్నారు. ఇది వచ్చేసి చెక్స్లో ఉంది మొత్తం బార్డర్ కదన్నా, బార్డర్.
బార్డర్ అంతా చెక్స్ వస్తుందన్న.
ఓకే, ఆల్మోస్ట్ చూడండి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మీకు చూపించడం జరుగుతుంది.
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్,
రేర్ కలర్స్. ఇది కొంచెం వెరైటీగా వచ్చిందన్న, మరి డిజైన్ మారిపోయింది, డిఫరెంట్ తీగలు తీగలు వచ్చేసి.
డిఫరెంట్ కొంచెం అంతేనా, సేమ్ అదే కాస్టే. ఈ గ్రీన్ అండ్ ఆనియన్ కలర్ అంచు వస్తుంది, ఇది బాగుంటుంది. ఇది కూడా కాంబినేషన్.
శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తారండి, అంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసే వాళ్ళకి కూడా. ఇంకా ఇవే కదా.
ఇది బ్లాక్ అంచు వస్తుంది, ఇది చాలా బాగుంది.
ఆహా,
ఇది కూడా
చాలా మంచిగా ఉన్నాయి శారీస్.
ఇలా వస్తుంది. మైన్ లైట్ వెయిట్ వస్తుంది అన్న, పట్టు
లైట్ వెయిట్ ఏదైనా తీసుకోవచ్చు ఇందులో, లైట్ వెయిట్ శారీని.
లైట్ వెయిట్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ అన్నీ రేర్ ఉన్నాయి.
డిఫరెంట్ కాంబినేషన్స్ అన్న ఇవి.
అవును, వెంటనే తీసుకోండి, మరి స్టాక్ అయిపోతుంటే తెప్పిస్తూనే ఉంటారు. ఇవి ఉండేవి మళ్ళీ ఒక వారానికి ఉంటాయో లేదో తెలియదు అనమాట. ఎందుకంటే అన్న వాళ్ళు అవును సీజన్
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదన్న, బాగా పోతుంది. ఇప్పుడు లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు బాగా వడిబియ్యాలకి దానికి చాలా బాగా పోతుంది ఇది.
చాలా బాగుంటాయి. పైగా ఇంకా రిటైల్ వాళ్ళకి కూడా అన్న వాళ్ళు ఇస్తూ ఉంటారు కాబట్టి స్టాక్ అయిపోతూ ఉంటుంది. సింగిల్ కూడా ఇస్తారు, మీరు కావాలంటే తీసుకోవచ్చు.
ఒకసారి ఈ డిజైన్ ఇటు కంప్లీట్నా, ఇంకో డిజైన్ రన్ చేస్తాం మళ్ళీ.
ఇవి వచ్చేసి ఐదు వేల ఐదు వందలు, free shipping all over India. ఒకసారి అయితే విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయండి. ట్వంటీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓపెన్ చేయనా?
కాస్ట్ అయితే సేమ్ కాస్ట్ అయినా, ఇంకో డిజైన్ ఉంది, వేరే డిజైన్ ఇది.
సేమ్ కాస్ట్ అన్న ఇది కూడా. బా ఆహా,
అందులోనే టూ డిజైన్స్ ఇలా వస్తుంది అది.
ముందే సీజన్ కాబట్టి ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన పని లేకుండా ఒకసారి అన్న దగ్గర రాండి. మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి.
ఈ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. చిన్న డిజైన్ వచ్చింది, బాగా డాట్స్ వస్తాయి.
ఇంకా ఇక్కడ పళ్ళులో మీకు నెమలి, ఈ విధంగా ఏనుగు ఇక్కడంతా ఇవ్వడం జరిగింది. ప్రింట్ అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇది కేవలం
ఇందులో కలర్స్ ఉన్నాయన్నా, ఇందులో కూడా పదహైదు కలర్స్ వస్తాయి.
పదహైదు వస్తాయన్న.
సార్ డిజైన్ చూపించి బాలాజీ
చాలా సింపుల్గా వెయిట్లెస్, కేవలం ఐదు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. మామూలుగా అంటే ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల మూడు వందలు ఈ రేంజ్లో ఉండేటివి ఎక్కువ ఉంటాయన్న ఇవి.
అన్న, బయట ఇంకా ఎక్కువే ఉందన్న, సెవెన్ ఫైవ్ ఉంది. సేమ్ హ్యాండ్లూమ్ అవి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి.
ఆహా, ప్యూర్. అవును,
ఇందులోనే కలర్స్ చాలా ఉన్నాయన్న. సార్ ఇందులోనే కలర్ చూడండి, ఇందులో కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, అవే కలర్స్ వస్తాయి, డిజైన్ చేంజ్ అంతే.
కొంచెం డిజైన్ చేంజ్ సేమ్.
కాస్ట్ అయితే సేమ్ కాస్టే. పింక్ ఇది కూడా చాలా బాగుంది నా కాంబినేషన్, పింక్ అండ్ రెక్సోనా గ్రీన్ వస్తుంది,
అవును, చాలా రేర్గా ఉన్నాయి.
ఇలా వస్తుంది ఇది కూడా.
చూస్తున్నారు కదా,
ప్యూర్ అండి, హ్యాండ్లూమే, మరి పవర్ లూమ్ ఏం కాదు, ఇవి హ్యాండ్లూమే, Pure handloom.
హ్యాండ్లూమ్ ప్యూర్.
ఇది కూడా దీంట్లో కాంబినేషన్, ఇది కూడా బాగుందన్న.
చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా మాత్రం వీడియో చూడండి.
లైట్ వెయిట్ ఉంటుంది మైన్.
మెయిన్ అయితే లైట్ వెయిట్ శారీస్ ఇవి, చాలా లైట్ వెయిట్.
ఇది పేస్టల్ కలర్ అన్న, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్, న్యూ కాంబినేషన్, సూపర్ ఉంది కాంబినేషన్.
అవును, ప్రతి ఒక్క శారీ తీసుకోవాలనిపిస్తుంది మీకు.
ఇట్లా బార్డర్ కాంబినేషన్ ఇట్లా ఆపోజిట్ వస్తుంది. రెస్ట్ బ్లూ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది.
ఓహో,
రెస్ట్ బ్లూ సూపర్గా ఉంది కాంబినేషన్ ఇది. సార్ ఇది కూడా ఓపెన్ చేద్దాము
కలర్స్ దొరకడమే గగనం అండి అన్న వాళ్ళ దగ్గర. మీకు ఇక్కడైతే లభిస్తాయి అనమాట, బయట అయితే ఇన్ని కలర్స్ ఉండవు మీకు.
చూడండి. కాంబినేషన్ చాలా బాగుంది ఇది.
ఇక్కడ చూడండి అన్న వాళ్ళ దగ్గర మంచి కలర్ కాంబినేషన్. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది. లైట్ వెయిట్, చాలా సాఫ్ట్నెస్ ఉంది, కంఫర్టబుల్గా ఉంటాయి.
ఇది కూడా కాంబినేషన్, ఇది కూడా సూపర్గా ఉందన్న, కొత్త కాంబినేషన్ ఇది.
ఆహా,
స్కై బ్లూ టైప్ వస్తుంది, పేస్టల్ కలరే.
ఆల్మోస్ట్ అన్ని కొత్తగా ఉన్నాయన్న చూడడంలో.
అన్ని కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ ఏనా, regular colour combination కాకుండా డిఫరెంట్ కాంబినేషన్.
అదే pastel colours చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్. కలర్స్ ఆల్మోస్ట్ మీకు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
చాలా బాగుంది నా కలర్ కాంబినేషన్ బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అవును,
మైన్ హ్యాండ్లూమ్, మళ్ళీ పవర్ లూమ్ అయితే కాదండి ఇది.
పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్. ప్రైస్ కూడా ఇంత రీజనబుల్గా మీకు బయట రావు. చూడండి ఎంత బాగున్నాయి.
ఇది సిక్స్ ఫైవ్ అమ్ముతా ఉన్నదేనా, ఫైవ్ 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 పెట్టినాం ఇప్పుడు, సిక్స్ ఫైవ్ ఇంతకుముందు.
అవును, ఫైవ్ ఫైవ్కి సీజన్ కాబట్టి మీకు కూడా మంచి ధరకు అందుబాటులో ఉండేలాగా.
అందులోనే ఇది ఒక డిజైన్ అండి, ఇది డిఫరెంట్ డిజైన్ కొంచెం మరి, ఇది ఒక కాంబినేషన్ డిఫరెంట్, బార్డర్ చేంజ్ అవుతుంది దీంట్లోనే,
ఓహో, అవునులేండి. మధ్య మధ్యలో బూటీస్ కూడా చేంజ్ అయిపోయినాయి.
బుట్టి చేంజ్ అవుతుందా, అది స్మాల్ బుట్టి, ఇది బిగ్ బుట్టి వస్తుంది, పెద్ద బుట్టి వస్తుంది, బుట్ట ఇలా వస్తుంది కాంబినేషన్.
ఇది కొంచెం ఇక్కడ మధ్యలో గ్యాప్ కూడా ఇచ్చారు బార్డర్.
అవునా, ఇలా వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉందన్న ఇది.
ఇందులో కలర్స్ అన్నీ ఏమైనా
సేమ్ డిజైన్ వచ్చి ప్యాటర్న్ అంతా ఇదే విధంగా ఉంటుంది.
సేమ్ డిజైన్, ప్యాటర్న్ అంతా అదే, డిజైన్ చేంజ్,
కలర్ వేరు, కలర్ వేరు.
కలర్ వేరు.
సేమ్ అన్న, సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైజ్ అన్న, సేమ్ ప్రైజ్ ఐదు వేల ఐదు వందలు.
ఓహో, ఐదు వేల ఐదు వందలు
ఇప్పుడు చూపించిన ఈ వీడియో అంతా ఐదు వేల ఐదు వందలేనా.
సేమ్. ఈ వీడియోలో అంతా అంతే ప్రైస్. అన్న వాళ్ళ దగ్గర మాత్రం స్టార్టింగ్ ఐదు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి sarees.
ఇందులో synthetic Sarees five hundred ఇంకా స్టార్ట్ అవుతుంది.
అవునులే అన్న,
ఇంకా పట్టు శారీస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంకా స్టార్ట్ అవుతుందండి.
పది వందల రూపాయల నుంచి. ఇంకా ప్యూర్ వచ్చేసి ఈ విధంగా ఐదు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయి కదన్నా. బై ఇది భారీగా అల్టిమేట్ ఉందన్న.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది,
డిజైన్ అసలు ఎక్సలెంట్ ఉంది.
లైట్ కలర్ కాంబినేషను చాలా బాగుంది. బార్డర్ కాంబినేషను
బూటీస్ కూడా ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇది కూడా బాగుంది కాంబినేషన్, ఎల్లో
డిజైన్ కూడా ఇది వేరే మరి.
డిజైన్ వేరేనా, ఇది ఇంకా కొత్త డిజైన్ ఇంకా రాను.
ఈ విధంగా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇవి కలర్స్ ఉన్నాయి.
ఈ విధంగా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, కానీ ప్రైస్ మాత్రం ఒకటే అనమాట, ఐదు వేల ఐదు వందలకే ఇస్తున్నారు. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, free shipping all over India. Visit చేస్తే మీకు క్వాలిటీ కానీ అంతా తెలుస్తుంది అనమాట. పక్కా hundred percent pure, hundred percent pure handloom sarees మీకు చూపిస్తున్నట్టువి ఐదు వేల ఐదు వందలకే ఇస్తున్నారు. ఇవే బయట ఈజీగా సెవెన్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఈ విధంగా ఉంటాయి.
సెవెన్ ఫైవ్ మేమే సిక్స్ ఫైవ్ అమ్మామండి లాస్ట్ టైము.
Last time
ఇప్పుడు ఫైవ్ ఫైవ్ పెట్టాము ఇంకా ఆన్లైన్లో.
కొంచెం మీకు అందుబాటులో అయ్యేలాగా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకా చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో శారీస్ కానీ, ఇంకా అలానే పావడాలు ప్రతి ఒక్కటి ఇక్కడ బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్, ఫాల్స్లు, లైనింగ్స్లు, శారీస్, మెత్తని చీరలు, ఈ విధంగా మీకు ఎక్సలెంట్ కలెక్షన్స్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్లో అయితే లభిస్తాయి.
ఇంకా చాలా ఉంటాయన్న రకాలైతే.
ఒకసారి అయితే విజిట్ చేయండి, ఎస్వి థియేటర్ దగ్గరే అండి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for.